విశ్వాసం ద్వారా నేను శోధనను ఎదిరించగలను.
విశ్వాసం ద్వారా నాకు కావలసిన బలాన్ని పొందుతాను.
విశ్వాసం ద్వారా నేను పాపాన్ని జయించగలను.
విశ్వాసం వల్ల నేను భయపడను.
విశ్వాసం ద్వారా నేను విజయాన్ని సాధించగలను. నిజంగా నేను మీకు చెప్తున్నా, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే మీరీ పర్వతాన్ని ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళమంటే అది కదులుతుంది. మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదు.
మీరు అసాధారణ విశ్వాసం ఉన్న సాధారణ వ్యక్తులా? మీరు అలానే ఉండాలి. హలో, నేను డేవిడ్ జెర్మియా. జీవిత మలుపుకి మీకు స్వాగతం. క్రైస్తవ సూత్రాలపై స్థాపించబడిన యునైటెడ్ స్టేట్స్ వంటి దేశంలో అనేక బైబిల్ సూచనలు మన సాంస్కృతిక సంభాషణల్లో కనిపిస్తాయి. ఉదాహరణకు, మంచి మరియు చెడుల మధ్య వ్యత్యాసాన్ని చర్చించేటప్పుడు కయీను మరియు హేబేలు కథ తరచుగా ప్రస్తావించబడుతుంది. అయితే ఆ కథలోని కీలకమైన భాగం చాలామందికి తెలియదు. నిజానికి ఇది ఇద్దరు సాధారణ వ్యక్తుల కథ. వారిలో ఒకరికి అసాధారణమైన విశ్వాసం ఉంది, మరొకరికి లేదు. ఒక సవాలు ఎదురైనప్పుడు హేబెలు ఏమి చేశాడో అది చేయడమే మన లక్ష్యం. దేవుణ్ణి సంతోషపెట్టడానికి ధైర్యమైన, దృఢమైన విశ్వాసాన్ని ఉపయోగించడం. నేటి సందేశం అంశం విశ్వాసము కొరకు హతసాక్షి కాబడుట. గొప్ప విశ్వాసం కోసం మూల్యం చెల్లించాల్సి ఉంటుందని ఇది రుజువు చేస్తుంది. ఈరోజు జీవిత మలుపు కార్యక్రమంలో మా సరికొత్త శీర్షిక సాధారణ మనుష్యులు అసాధారణ విశ్వాసం అని చెప్పడంలోని అర్థాన్ని ఈ కార్యక్రమం చూడ్డంతో మీరు తెలుసుకుంటారు. నేను చాలా సంవత్సరాల క్రితం నా భార్యతో ప్రేమలో ఉన్నాను. నేను పాస్టర్నవుతానని ఆమెకు తెలిసింది. ఈ విషయం మీకు చెప్పానో లేదో నాకు తెలీదు. ఆమె నన్ను విడిచిపెట్టేసింది. నాతో విడిపోవడానికి మరొక కారణం ఆమె ప్రయాణాలు చెయ్యాలని అనుకోవడం. ఇప్పుడు అది మాకు హాస్యాస్పదంగా ఉంది, ఎందుకంటే మేము ప్రపంచమంతా తిరిగి వచ్చాం. ప్రపంచంలోని మాకు ఇష్టమైన ప్రదేశాల్లో ఒకటి లండన్ ఇంకా ఇంగ్లాండ్. మేము చాలాసార్లు అక్కడికి వెళ్ళాం. వీలైతే ప్రతి సంవత్సరం అక్కడికి వెళ్తామని అనుకుంటున్నాను. ఇది చాలా చారిత్రాత్మక ప్రదేశం కాబట్టి సంఘ ప్రారంభంలో చరిత్రలో మనం చదివిన మరియు అధ్యయనం చేసిన అనేక విషయాలను అది సూచించడం జరుగుతుంది. మేము అక్కడికి వెళ్ళినప్పుడు సందర్శించే ప్రదేశాల్లో ఒకటి, మేము అక్కడికి మూడు సార్లు వెళ్ళామనుకుంటున్నాను, అది వెస్ట్ మినిస్టర్ యాబే. మీరు బహుశా దాని గురించి విని ఉంటారు. ఆ కెథీడ్రల్లో కొన్ని ప్రధానమైన విషయాలు జరిగాయి. అయితే వెస్ట్ మినిస్టర్ యాబే అనేది నిజంగా సమాధి అని చాలామందికి తెలియకపోవచ్చు. ఇది చాలా ప్రసిద్ధ వ్యక్తులను సమాధి చేసిన ప్రదేశం. ఇంగ్లండ్లోని చాలామంది కవులు, చాలామంది సంగీతకారులు, చాలామంది సృజనాత్మక కళల వ్యక్తులు, కొంతమంది రాజ కుటుంబీకులు. మీరు ఆ భవనంలో తిరుగుతున్నప్పుడు నేలపైన రాతి పలకలు కనిపిస్తూ ఉంటాయి. మీరు ఎడ్గర్ ఆలన్ పో లేదా అలాంటి వారిపై నిలబడి ఉన్నారని మీరు తెలుసుకుంటారు. ఇది చాలా అద్భుతమైన ప్రదేశం. హెబ్రీయులకు పదకొండవ అధ్యాయం the Westminster Abbey of the Bible అని చాలామంది వ్యక్తులు చెప్పారు. ఎందుకంటే అక్కడ మీకు చాలామంది ప్రముఖుల పేర్లు ఉన్నాయి. కానీ నా స్నేహితుల్లో ఒకరైన వారన్ వర్స్బే దానికి అంగీకరించలేదు. అది సాధ్యం కాదని, హెబ్రీయులకు పదకొండుని వెస్ట్ మినిస్టర్ యాబేతో పోల్చకూడదని ఆయన అంటారు. అన్నిట్లో మొదటిది, వెస్ట్ మినిస్టర్ యాబేలోని ప్రజలందరూ చనిపోయారు. హెబ్రీయులకు పదకొండులోని వ్యక్తులు వారిలో జీవాన్ని కలిగి ఉన్నారు. భౌతిక జీవితం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక జీవితం కలిగి ఉన్నారు. కానీ లండన్లోని వెస్ట్ మినిస్టర్ యాబేలోని వ్యక్తులకు మరియు హెబ్రీయులకు పదకొండులోని విశ్వాస వీరులకు మధ్య ఉన్న ప్రధాన వ్యత్యాసం ఏమిటంటే, లండన్లోని వెస్ట్ మినిస్టర్ యాబేలో ఉన్న వ్యక్తులు ప్రసిద్ధ వ్యక్తులు, వారి జీవితం అంతా తెలిసిన వ్యక్తులు, గొప్ప సాఫల్యం కోసం జనాదరణ పొందిన వ్యక్తులు, ప్రసిద్ధి పొందిన కళాకారులు, నేను చెప్పినట్లుగా మరియు సంగీతకారులు కూడా. కానీ హెబ్రీయులకు పదకొండులోని విశ్వాస వీరుల పేర్లలో వచ్చే వ్యక్తులు మీ మరియు నాలాంటి సాధారణ వ్యక్తులు. వారు గొప్ప వ్యక్తులు కాబట్టి విశ్వాస వీరుల జాబితాలో వారు లేరు. వారు విశ్వాస వీరులు, ఎందుకంటే వారు తమ ద్వారా దేవుడు చేయగలిగిన విషయాలపై గొప్ప విశ్వాసాన్ని వ్యక్తం చేసిన సాధారణమైన వ్యక్తులు. విశ్వాస వీరులలో మనం కలిసే మొట్టమొదటి హీరోలలో ఒకరు హేబెలు అనే ఒక వ్యక్తి. బైబిల్లో హెబ్రీయులకు పదకొండు నాలుగులో విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడతని అర్పణలను గూర్చి సాక్ష్యమిచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి నొందియు ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు. సాధారణంగా మనం హేబెలు గురించి ఈ పదాలని చదివినప్పుడు పాత నిబంధనలో అతని గురించి రాయబడిన విషయాలు సాధారణముగా అతను విశ్వాసవీరుడుగా పిలువబడే వ్యక్తిగా అనిపించవు. నా ఉద్దేశం బైబిల్లో అతని గురించి అంతగా లేదు. నిజానికి ఆయన మాట్లాడిన ఒక్క మాట కూడా గ్రంథంలో నమోదు కాలేదు. విశ్వాసవీరుడుగా బైబిల్లో ప్రస్తావించబడినటువంటి మొట్టమొదటి వ్యక్తిగా అతన్ని అనుమతించే పనిని అతను ఏ విధంగా చేసి ఉంటాడనేది అర్థం చేసుకోవడం చాలా కష్టం.
అతని గురించి మరింత తెలుసుకోవడానికి మనం ఆదికాండముకు తిరిగి వెళ్ళి ఈ వ్యక్తి ఈ ప్రసిద్ధ సమూహంలో ఎలా చేర్చబడ్డాడో చరిత్ర నుండి మనం తెలుసుకోవాలి. అక్కడ ఆదికాండము మరియు నాలుగవ అధ్యాయంలో మనకు హేబెలు మరియు అతని అన్నయ్య కయీను యొక్క కథ మరియు ఇద్దరూ దేవునికి అర్పణలు ఉన్నాయి. విశ్వాస వీరుల జాబితాలోకి హేబెలు ఎందుకు వచ్చాడో మనం అర్థం చేసుకునే ఏకైక మార్గం ఏమిటంటే కయీను విశ్వాస వీరుల జాబితాలో ఎందుకు రాలేదో తెలుసుకోవడం. ఇక్కడ ఇద్దరు సోదరులు ఉన్నారు. ప్రపంచంలోని మొదటి తల్లిదండ్రులకు జన్మించారు. వారిలో ఒకరు విశ్వాస వీరుడైతే మరొకరు విశ్వాసి కాదు. ఇద్దరికీ బాగా బోధించారు. ఇతర విషయాలతో పాటు దేవుడు ఉన్నాడని వారికి తెలుసు మరియు పాపం ఆయనకు నచ్చదని వారికి తెలుసు మరియు దేవునికి అర్పణలు సమర్పించాలన్నది వారికి తెలుసు. ఇప్పుడు బైబిల్లో ఈ సందర్భంలో ఏమీ రాయబడలేదు కనుక ఇవన్నీ వారికి ఎలా తెలుసు అని మనం ఆశ్చర్యపోవచ్చు. అయితే జాగ్రత్తగా వినండి. ఆదికాండము యొక్క పూర్వభాగంలో రాయబడిన ఆదాము మరియు అవ్వల పాపం తర్వాత దేవుడు దిగివచ్చాడని చెప్పబడిన విషయంలో సమాధానం కనుగొనబడింది. అప్పుడు ఆదాము ఆదాము మరియు అవ్వలు తమకు వస్త్రాలు లేవని తెలుసుకున్నప్పుడు వారు అంజూరపు ఆకులతో తమను దాచుకోవడానికి ప్రయత్నించారు. అప్పుడు దేవుడు ఆదికాండము మూడు ఇరవై ఒకటిలో వారికి చర్మపు చొక్కాయలను చేసి తొడిగాడు. ఇలా వారి దిగంబరత్వాన్ని కప్పడానికి జంతువుల రక్తాన్ని చిందించవలసి వచ్చింది. కాబట్టి కథకు ఈ నేపథ్యంతో విశ్వాస వీరుల జాబితాలో హేబెలు ఎందుకు చేర్చబడ్డాడో తెలుసుకుందాం. అన్నిటిలో మొదటిది, హేబెలు బయలుపరచబడిన విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. విశ్వాసమును బట్టి హేబెలు శ్రేష్టమైన బలి దేవునికి అర్పించును అని లేఖనం చెబుతోంది. హేబెలు మరియు కయీను ఇద్దరూ పాపులని స్పష్టంగా తెలుస్తోంది, ఎందుకంటే వారు తమ తండ్రి మరియు తల్లి యొక్క పాప స్వభావాన్ని వారసత్వంగా పొందారు. వారిద్దరికీ నీతి అవసరం మరియు వారిద్దరూ పాపంలో జన్మించారు. ఈరోజు మనం అర్థం చేసుకుంటున్న విధంగా రక్షింపబడాలి. రోమా ఐదు పన్నెండులో ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును ఎలాగూ ప్రవేశించెనో అది ఆదాము, పాపము ద్వారా మరణమును, అలాగుననే మనుష్యులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. సరే, ఆదాము తర్వాత మొదటి తరం ఇక్కడ ఉంది. బైబిల్ ప్రకారం కయీను మరియు హేబెలు పాపులని మనకు తెలియజేయబడుతుంది. వారు చేసిన పనుల వల్ల వాళ్ళు పాపులు కాకపోయి ఉండవచ్చు. వారు పుట్టుకతో పాపులు. వారు వారి తల్లిదండ్రుల పాప స్వభావాన్ని వారసత్వంగా పొందారు. చిన్నపిల్లలు పాపంతో పుడతారని ప్రజలు నమ్మడం కష్టమని నాకు తెలుసు. వారు పాప స్వభావంతో జన్మించారు మరియు మీలో కొందరు అది సాధ్యం కాదనుకుంటారు. మీకు అలా అనిపిస్తే బహుశా మీరు తాతలై ఉండొచ్చు, కానీ మీకు వాగ్దానం చేస్తున్నాను, మీరు తల్లిదండ్రులు కారు. ఎందుకంటే చిన్నపిల్లలు తమ పాపపు స్వభావాన్ని చాలా త్వరగా ప్రదర్శిస్తారని మనందరికీ తెలుసు కదా. స్వార్థం వారు కోరుకున్నప్పుడు ఏం కావాలి? అర్ధరాత్రైనా మీరు చాలాసేపటి నుంచి నిద్రపోకపోయినా వాళ్ళు పట్టించుకోరు, పిచ్చి పట్టినట్టు అరుస్తారు. వారు చేసేవి మీలో కొందరు మహిళలు నవ్వుతున్నారు, ఎందుకంటే నేనేం మాట్లాడుతున్నానో మీకు బాగా తెలుసు. మీరు ఆ చిన్నపిల్లల్ని బాగా ప్రేమిస్తారు, కానీ వారు నిజానికి పరిపూర్ణులు కారు. ఆ విషయం మీకు తెలుసు. సరైనది కానిదేదో వారిలో ఉంది. దానినే పాప స్వభావం అని అంటారు.
కయీను మరియు హేబెలు ఇద్దరూ పుట్టుకతో పాపులు. కాబట్టి ఈ ఇద్దరు అబ్బాయిలు ఇప్పుడు దేవుని దగ్గరికి వచ్చారు. ఆదికాండంలో ఏం జరిగిందో నేను మీకు చదువుతాను. ఆదికాండము నాలుగు మూడు. కొంతకాలమైన తరువాత, అంటే వాళ్ళు పెద్దవాళ్ళయ్యాక, కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చి తన ముఖము చిన్నబొచ్చుకొనగా, హేబెలు దేవుని సూచనలకు విధేయతతో తన దేవునికి రక్తబలి అర్పించాడు. అతను విశ్వాసంతో దేవుణ్ణి నమ్మాడు మరియు తగినట్లుగా ప్రవర్తించాడు. కానీ కయీను తన స్వనీతి యొక్క చిరిగిన ముక్కలను అతని చుట్టూ గీసుకున్నాడు మరియు రక్తంపై ఆధారపడిన పరలోకానికి దూరముగా ఉన్నాడు. బహుశా అతనికి అలాంటి భావన అనాగరికమైంది మరియు అప్రియమైంది, అసహ్యకరమైందై ఉండవచ్చు. దేవుడు చెప్పినప్పటికీ కయీను ఆలోచన వేరు. అతను రక్షణను ధిక్కరించాడు. అతను తన సొంత మార్గం, తనకి సరైంది అనిపించిన మార్గాన్ని ఎంచుకున్నాడు. కానీ అది దేవుడు తిరస్కరించిన మార్గం. నేను మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను, మీరు దీన్ని మర్చిపోకూడదని కోరుకుంటున్నాను. దేవుణ్ణి చేరుకోవడానికి రెండు మార్గాలు మాత్రమే ఉన్నాయి. అక్కడ కయీను మార్గం ఉంది మరియు హేబెలు మార్గం ఉంది. మీరు కయీను మార్గంలో వెళ్ళాలనుకుంటే ఎప్పటికీ దేవుని దగ్గరికి చేరుకోలేరు. మీ ప్రయాణం మధ్యలో ఆగిపోతుంది. అది మిమ్మల్ని దేవుని దగ్గరికి తీసుకువెళ్ళదు. కానీ హేబెలు మార్గంలో మీరు వెళితే మీరు యేసుక్రీస్తు ద్వారా దేవుణ్ణి కనుగొనవచ్చు. సిలువ మార్గం హేబెలు మార్గం మరియు అది మిమ్మల్ని నేరుగా పరలోకానికి నడిపిస్తుంది. మరియు కయీను మార్గం మానవ క్రియల మార్గం, అది మిమ్మల్ని నేరుగా నరకానికి నడిపిస్తుంది. కేవలం రెండు మార్గాలు మాత్రమే ఉన్నాయి. మరియు ఆదికాండము నాలుగు నుండి ఇప్పటి వరకు జరిగిన విశ్వాసం మరియు మత చర్చలన్నీ ఆ రెండు ఆలోచనల చుట్టూ చుట్టబడి ఉన్నాయి. కయీను మార్గం మరియు హేబెలు మార్గం. మళ్ళీ చెప్తున్నాను, కయీను మార్గం మరియు హేబెలు మార్గం. ఇది ఆసక్తికరంగా ఉంది కదా. ఇక్కడ బైబిల్ యొక్క ఈ మొదటి కొన్ని వచనాలలో మనం మర్చిపోలేని అద్భుతమైన సత్యాన్ని నేర్చుకుంటున్నాము. మొదటి యోహాను మూడు పదకొండు మరియు పన్నెండులో చూస్తే, మనం ఒకరినొకడు ప్రేమింపవలెను అనున్నది మొదటి నుండి మీరు వినిన వర్తమానమే కదా. మనము కయీను వంటి వారమై ఉండరాదు, వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను. కయీను గురించి కొత్త నిబంధన వ్యాఖ్యానం అంత గౌరవకరముగా చెప్పడము లేదు. ఇప్పుడు దేవుడు కయీనును తిరస్కరించినందువల్ల కయీను తన సోదరుని ద్వేషించాడు మరియు అతను హేబెలును చంపాడు. గమనించండి, కయీను తన తమ్ముడైన హేబెలుతో మాటలాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపెను. యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయీనును అడగగా అతడు, నేనెరుగను, నా తమ్మునికి నేను కావలివాడినా అనెను. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది అనెను. ఇదిగో ఈ వింత మరియు పాపపు ఆలోచన. కయీను కొత్త పాపాన్ని కనుగొన్నాడు. ఈ సమయం వరకు ఎవరూ చనిపోలేదు.
కాబట్టి కయీనుకు ఎలా చంపాలో తెలియలేదు. అతను దానిని కనుగొనవలసి వచ్చింది. మరియు కయీను ప్రపంచానికి హత్యను పరిచయం చేశాడు. కయీను మొదటి హంతకుడయ్యాడు, హేబెలు మొదటి హతసాక్షి అయ్యాడు. కాబట్టి హేబెలు మొదట విశ్వాసవీరుల జాబితాలో చేర్చబడ్డాడు, ఎందుకంటే అతను ఏం చెయ్యాలో దేవుని నుండి ప్రత్యక్షత పొందాడు. అతను విశ్వాసంతో విధేయతను చూపించాడు. కయీను తిరస్కరించబడింది, ఎందుకంటే అతను దానిని తన స్వంత మార్గంలో చేయాలని నిర్ణయించుకున్నాడు. రెండవది, హేబెలు విశ్వాసం గౌరవప్రదమైంది. మీరు దీన్ని రెండు మూడు సార్లు చదివిన తర్వాత కానీ హేబెలు దేవుణ్ణి నమ్మి దేవునికి లోబడాలని నిర్ణయించుకున్న తర్వాత దేవుణ్ణి ఆరాధించాడని అర్థం కాదు. అతను తన అర్పణను దేవునికి తీసుకువచ్చాడు. మరియు ఇక్కడ వ్యక్తీకరణ, ఆరాధన యొక్క వ్యక్తీకరణ. ఒక బలిపీఠం ఏర్పాటు చేయబడింది, ఆరాధన యొక్క బలిపీఠం. మరియు హేబెలు తన బలి అర్పణను దేవునికి సమర్పించాడు మరియు అక్కడ దేవుని ఆరాధించాడు. దేవుని విశ్వాసవీరుల జాబితాలో ప్రవేశించిన మొదటి హీరో ఆరాధకుడు కావడం ఆసక్తికరంగా ఉంది. హేబెలు ఆరాధన ద్వారా తన విశ్వాసాన్ని వ్యక్తపరిచాడు మరియు దేవుడు అతని సమర్పణను గౌరవించి ఘనపరిచాడు. మనం నిజమైన విశ్వాసాన్ని చూపించినప్పుడల్లా నిజమైన విశ్వాసం యొక్క మొదటి ఫలితాలలో ఒకటి ఆరాధన అని ఇది మనకు గుర్తు చేస్తుంది. మీలో కొందరు సంవత్సరాలుగా నాతో, అలాగే పాస్టర్ యిర్మీయా, మీరు ఆరాధనలో ఉన్నారని నాకు తెలుసు, కానీ నేను ఆరాధనలో లేను అని అన్నారు. మీరు ఆ విధంగా అర్థం చేసుకోరని నాకు తెలుసు, ఎందుకంటే మీరు ఆరాధించేవారు కాకుండా క్రైస్తవ విశ్వాసులుగా ఎలా ఉంటారు? ఎందుకంటే ఆరాధన అనేది సర్వశక్తివంతుడైన దేవునికి మరియు ఆయన చేసిన దానికి మీ ఆత్మ యొక్క ప్రాథమిక ప్రతిస్పందన. హేబెలు దేవుని యొక్క స్వరమును విని ఏం చేశాడు? దేవుడు కోరినది తెచ్చి దేవుణ్ణి ఆరాధించాడు మరియు అతను తనను తాను సమర్పించుకున్నాడు. అది మాత్రమే కాదు, ఆరాధన చేశాడు. ఇప్పుడు మనం సంఘముగా కలిసి వచ్చినప్పుడు దేవుణ్ణి ఆరాధిస్తాం, కానీ అది మాత్రమే మీరు దేవుణ్ణి ఆరాధించే ఏకైక సమయం కాదు. మీరు ఉదయాన్నే మేల్కొన్నప్పుడు దేవుణ్ణి ఆరాధిస్తారు. మీరు ఇలా అంటారేమో, గుడ్ మార్నింగ్ ప్రభువా, నీవిచ్చిన మంచి రాత్రి విశ్రాంతికి వందనాలు, నన్ను ఈరోజు మీకోసం జీవించనివ్వండి, నా జీవితంతో మిమ్మల్ని గౌరవించనివ్వండి. మీకు అవకాశం దొరికినప్పుడల్లా మీరు రోజంతా దేవుణ్ణి ఆరాధిస్తారు. వాస్తవానికి క్రీస్తు అనుచరుడిగా మీ జీవితం అంతా దేవుణ్ణి ఆరాధించే ఒక సాధనం అనే వాస్తవం కోసం ఒక శీర్షిక చేయవచ్చు. మరొక విషయం, ఆరాధన అనేది కొత్త నిబంధనలో దేవునికి సమర్పించే అర్పణ అని మీకు తెలుసా? హెబ్రీయులకు పదమూడు పదిహేనులో, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వఫలము అర్పించుదము. మీరు దేవుడిని పూజించినప్పుడు ప్రభువుకు అర్పణను అర్పిస్తున్నారు.
ఇప్పుడు కయీను ప్రభువు వద్దకు తీసుకువచ్చింది ప్రామాణికమైన ఆరాధన కాదని స్పష్టంగా తెలుస్తుంది. మీరు అది మీకెలా తెలుసు అంటారా? ఎందుకంటే అతను వెళ్ళిపోయిన వెంటనే ఏం జరిగిందో మీరు చదివారు. దేవుడు తాను తెచ్చిన దాన్ని అంగీకరించకపోవడంతో అతని నిజస్వరూపమేంటో బయటపడింది, అతని లక్షణమేంటో బయటపడింది. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా అని రాయబడింది. మరియు ప్రభువు కయీనుతో ఈ విధంగా అన్నాడు, యెహోవా కయీనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకుని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువు అనెను. దేవుడు కయీను చేయబోయే దాని గురించి హెచ్చరించాడు. దేవుడు కయీను హృదయంలో ద్వేషం మరియు కోపాన్ని చూశాడు. దేవుడు కయీనుతో, వాకిట పాపము ఒక అడవి జంతువు వలె పొంచియుండును, నిన్ను నీవు ఎప్పటికీ క్షమించుకోలేని పనిని నీవు చేయబోతున్నావు, ఇది చేయవద్దు, నీవు దానిని జయించవచ్చు అని అన్నాడు. కానీ కయీను కోపం చాలా తీవ్రంగా, హేబెలు పట్ల అతని అసూయ ఘోరమైందిగా ఉండి తనను తాను నిగ్రహించుకోలేనట్లుగా చేసింది. తన కోపంతో అతను తన సొంత సోదరుడి ప్రాణాలు తీశాడు మరియు చరిత్రలో మొట్టమొదటి హంతకుడయ్యాడు. అతని సమర్పణ సరైన స్ఫూర్తితో చేసినట్లయితే మనం ఇప్పుడు చదివిన పేర రాయబడకపోయేది. కయీను యొక్క సమస్య కేవలం అతను అర్పణకు బదులుగా దేవునికి తన క్రియలను తీసుకురావడమే కాదు, అతను దేవునికి తీసుకువచ్చినది తప్పు ఆలోచనతో, తప్పు వైఖరిలో తీసుకురాబడింది. హేబెలు బయలుపరచబడిన విశ్వాసం మరియు గౌరవప్రదమైన విశ్వాసం కలిగి ఉన్నాడు. ఇక్కడ నిజంగా ఆసక్తికరమైనది ఒకటి ఉంది. అతనికి ప్రతిధ్వనించే విశ్వాసం ఉంది. హెబ్రీయులకు పదకొండు నాలుగులో హేబెలు విశ్వాసం నేటికినీ సజీవంగా ఉందని చెప్పబడింది. నా ఉద్దేశం ఏంటో మీకు చూపిస్తాను. అక్కడేం రాయబడిందంటే, విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణల గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యమును పొందెను. అతడు మృతి నొందియు ఆ విశ్వాసము ద్వారా మాటలాడుచున్నాడు. ఇప్పుడు చూడండి, బైబిల్లో హేబెలు మాట్లాడిన ఒక్క మాట కూడా లేదని నేను మీకు ముందే చెప్పాను. హేబెలు మాట్లాడిన ఒక్క పదం కూడా రికార్డ్ చేయబడలేదు. కానీ బైబిల్ అతను మాట్లాడిన ఏ పదాలను నమోదు చేయనప్పటికీ అతని విశ్వాసం ఇన్నేళ్ల తరువాత ఇప్పటికీ మాట్లాడుతూనే ఉంది. ఇప్పుడు ఈ సంస్కృతిలో, ఈ ఆరాధనా సమయంలో హేబెలు యొక్క సాక్ష్యం నేడు మనతో మాట్లాడుతోంది. చరిత్రలో దేవునిపై విశ్వాసం వ్యక్తం చేసిన మొట్టమొదటి వ్యక్తి హేబెలు. మనం ఈ కథలో ఆనందిస్తాము. ఇది చరిత్రలో మనకు ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. మనం దేవుని దగ్గరకు దేవుని మార్గములో వచ్చినప్పుడు మాత్రమే మనము దేవుని చేత అంగీకరించబడగలము అని అతని జీవితం మరియు అతని విశ్వాసం చెబుతున్నాయి. మనము నియమాలను రూపొందించుకోలేము. దేవుడు ప్రమాణాలను ఏర్పరిచాడు. మనం ఆయనను ఎలా చేరుకోవాలో ఆయన మనకు స్పష్టంగా చెప్పాడు.
ఇప్పుడు హత్య చేయబడినటువంటి హేబెలు యొక్క రక్తం భూమి నుండి దేవునికి మొర్రపెట్టినట్లుగా ఈ వచనం చెబుతోంది. కానీ హేబెలు జీవితం మనకు ఈ సత్యాన్ని ప్రకటిస్తుంది. దేవుడు రక్త అర్పణను మాత్రమే అంగీకరిస్తాడు మరియు ఈ సంస్కృతిలో తన స్వంత కుమారుడి రక్త ప్రోక్షణను మాత్రమే ఆయన అంగీకరిస్తాడు. మనం దేవుని వద్దకు రాగల ఏకైక మార్గం దేవుని మార్గం. హేబెలు బయలుపరచబడిన విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. అతని విశ్వాసం గౌరవప్రదమైంది. అతని ఆరాధన, అతని విశ్వాసం మనం ఉన్న చోటికి ప్రతిధ్వనిస్తాయి. చనిపోయినను ఇంకా మాట్లాడుతున్నాడు అని బైబిల్ చెప్తోంది. అతను సమాధిలో ఉన్నాడు, కానీ అతని సందేశం ఇప్పటికీ వినిపిస్తుంది. ఇది ఒక రకంగా ప్రభువుకు తన దేహాన్ని సమర్పించిన మరియ లాంటిది. బైబిల్లో ఆమె పేరు ఎక్కడ ప్రస్తావించబడినా నేటికిని దానిని ఆలోచించినట్లుగా చేస్తుంది. పాత నిబంధన నుండి వచ్చిన ఈ కథలు ముఖ్యంగా హేబెలు వద్దకు తిరిగి తీసుకుని వెళ్ళేవి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే అవి చాలా సంవత్సరాల క్రితం జరిగినప్పటికీ అవి నేటికీ మన హృదయాలకు బోధిస్తున్నవి. ప్రపంచ చరిత్రలో మొదటి విశ్వాస క్రియ ఈరోజు మనం చదువుతున్న ఈ వ్యక్తిచే అమలు చేయబడిందని గుర్తించడానికి నేను ఈ వాక్యాన్ని అధ్యయనం చేసినందుకు ఈ వారం ఆశీర్వదించబడ్డాను. ఇప్పుడు మీరు బైబిల్ని ఎలా చదవాలో మరియు దాన్ని ఎలా అర్థం చేసుకోవాలో అధ్యయనం చేసినప్పుడు, నేను చేసినట్లుగా మీరు సెమినరీకి వెళ్తే మీరు ఒక కోర్సు తీసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది. ఇది కోర్సు యొక్క అంశము హెర్మెన్యూటిక్స్. ఒక వైద్యుడు దానిని అధ్యయనం చేయాలి లేదా ఏదైనా చేయాలి అన్నట్టుగా ఉంది. బహుశా ఇది ఒక వ్యాధి, కానీ హెర్మెన్యూటిక్స్ అనేది బైబిల్ వివరణ యొక్క అధ్యయనం. పాఠం ఏమిటంటే, శీర్షిక ఏంటంటే, మీరు హెర్మెన్యూటిక్స్లో కోర్సు తీసుకుంటే మీరు దేవుని వాక్యాన్ని వివరించే అన్ని సూత్రాలని నేర్చుకుంటారు. అలాంటి సూత్రాలలో ఒకటి దీన్ని మొదటి ప్రస్తావన చట్టం అని అంటారు. మొదటి ప్రస్తావన చట్టం చాలా ఆసక్తికరమైన సూత్రం. ఎందుకంటే దీని అర్థం ఏంటంటే, మీరు బైబిల్లో ఏదైనా మొదటిసారి చూసినప్పుడు, అది మొదటిసారిగా బైబిల్లో ప్రస్తావించబడినప్పుడు, బైబిల్లో మొదటిసారి ఉపయోగించబడిన విధానం సాధారణంగా ఆ పదాన్ని గ్రంథం అంతటా ఎలా ఉపయోగించాలో తెలియజేస్తుంది. ఆ పదాన్ని ఎలా ఉపయోగించాలో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? సరే, ఇదిగో చూడండి, బైబిల్లో విశ్వాసం గురించిన మొదటి ప్రస్తావన ఇక్కడ ఉంది. విశ్వాసం యొక్క మొదటి వ్యక్తీకరణ ఇక్కడ ఉంది. దానిని అనుసరించాల్సిన ప్రతి దానికి ఇది అర్థాన్ని తెలియజేస్తుంది. బైబిల్లోని మొదటి కొన్ని వచనాలలో మనకి ఈ దృష్టాంతం ఉండడం చాలా ఆసక్తికరమైన విషయం. ఈ వ్యక్తి ఏం చేశాడు మరియు అతను ఎందుకు చేశాడు అనేది ఈ క్షణంలో అతని జీవితం నుండి బోధింపబడుతున్న ఒక సందేశం. నేను ఇంతకు ముందే చెప్పినట్లుగా దేవునికి రెండు మార్గాలు మాత్రమే ఉన్నాయి. ఒకటి దేవుని దగ్గరకు చేర్చనిది, మరొకటి చేర్చేది. హేబెలు విశ్వాసం అని పిలువబడే దేవునికి మార్గం యొక్క విజేత. ఆపై చివరకు హేబెలు విశ్వాసవీరుల జాబితాలో ఉన్నాడు, ఎందుకంటే అతనికి నీతివంతమైన విశ్వాసం ఉంది. మీరు గనక నన్ను అనుమతిస్తే మనం కయీనును చూసినప్పుడు మాత్రమే హేబెలును అర్థం చేసుకోగలము అనే ప్రాతిపదికన దాన్ని అన్వేషిద్దాం. కయీను మతం మానవ తార్కికంపై ఆధారపడింది.
ఆ రోజు కయీను తన అర్పణను దేవునికి తీసుకువచ్చినప్పుడు ఏం చేశాడంటే, సర్వశక్తివంతుడైన దేవుడు తనను అంగీకరించాలి అంటే దానిని తనకు తాను సంపాదించుకోవాలని నమ్మాడు. అతను తన శ్రమకు తగిన ఫలాన్ని దేవునికి తీసుకొచ్చాడు. ఇలా చేయడం ద్వారా దేవుడు తనకు ఇచ్చిన స్పష్టమైన ప్రకటనను అతను ఉల్లంఘించాడు మరియు హేబెలు దాన్ని అర్థం చేసుకున్నందున వారు సోదరులని మనకు తెలుసు. వారిద్దరూ ఒకే కుటుంబంలో నివసించారు. ఆ రోజు ఇతర కుటుంబాల నుండి ఎటువంటి గందరగోళము లేదు. దేవుడు ఆ మొదటి కుటుంబంతో నేరుగా మాట్లాడేవాడు. హేబెలుకు తెలిసింది ఖచ్చితంగా కయీనుకు తెలుసు. కానీ కయీను చేసిన పని వలన నేడు ఉనికిలోకి వచ్చిన ప్రతి మతానికి పునాది వేశాడు. ఎందుకంటే ఇక్కడ మతం మరియు క్రైస్తవ విశ్వాసం మధ్య వ్యత్యాసం ఉంది. కొందరు చూడండి, మీరు వెళ్ళి ఒక ఫామ్ని పూరించాలి అంటారు. ఇది రాజకీయంగా సరైనది కాదు కాబట్టి మీరు ఎంతగా చేయను అనుకుంటున్నాను. మీ మతం ఏంటి? సరే, నేను క్రైస్తవ విశ్వాసాన్ని అణిచివేసేవాడిని. సరే, క్రైస్తవ విశ్వాసం అది నిజంగా క్రైస్తవ విశ్వాసం అయితే అది మతం కాదు. మతం అనేది మీ మంచి పనులతో లేదా మీ జీవితానికి దేవుని ఆశీర్వాదాన్ని తెచ్చే కొంత యోగ్యతతో దేవుణ్ణి చేరుకోవడానికి చేసేటటువంటి ఒక ప్రయత్నం మాత్రమే. క్రైస్తవ విశ్వాసం దీనికి పూర్తి విరుద్ధం. మనం దేవునికి సమర్పించగలిగింది ఏమీ లేదని, మనం దేవుని దగ్గరికి చేరుకోలేమని, కానీ దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మన దగ్గరకు చేరుకున్నాడని క్రైస్తవ విశ్వాసం గుర్తిస్తుంది. క్రైస్తవ విశ్వాసం మతం కాదు, ఇది యేసుక్రీస్తు ద్వారా సర్వశక్తివంతుడైన దేవునితో సంబంధం. కానీ కయీను మరియు హేబెలు నుండి రెండు మార్గాలు మాత్రమే ఉన్నాయి. ఒకటి సంబంధ మార్గం, మరొకటి మతం మార్గం. అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి. యూదా పదకొండు. కయీను మార్గం ఏమిటి? కయీను మార్గం దేవుడు చెప్పేది వినకుండా నీకు నచ్చినట్టుగా నీవు చేయగలవనే నమ్మికతో, గర్వము మరియు అహంకార ధోరణితో దేవుని దగ్గరికి రావడము. అదే కదా, చాలాసార్లు అదే జరుగుతుంది కదా. మనం చాలా విషయాల్లో చిన్నపిల్లల్లాగే ఉంటాం. మనం నాన్న వైపు చూస్తే ఇలా అంటాం, నేను నేనే చేయగలను, అది నేనే చేయగలను అని అంటూ ఉంటాం. ఆ రోజు కయీను దేవునితో అన్నాడు, దేవా నేనే చేయగలను అన్నాడు. బైబిల్ కయీను తాను చెయ్యాలి అనుకున్న విధానములో దేవుడు అతనిని అంగీకరించలేదని బైబిల్ చెప్తోంది. కయీను మతం కూడా మానవ అర్పణపై ఆధారపడింది. అతను బలి అర్పించాడు, కానీ అది ఖరీదయింది. అది రక్తం చిందించబడని ఒక అర్పణ. ఈరోజు చాలామంది ప్రజలు ఇలాగే ఉన్నారు. నేడు చాలామంది ప్రజలు తమ అర్పణలను దేవునికి తీసుకువస్తారు. వారు సామాజిక చర్యల కారణాన్ని సమర్థించే ఆచార వ్యవహారాల్లో మునిగిపోతారు. ఈ విషయాలు సర్వశక్తివంతుడైన దేవుని ముందు తమను నిలబెడతాయని వారు ఆశిస్తున్నారు. దేవుడు మనల్ని స్వీకరించి మనకు జవాబిచ్చే మార్గం అదే అని మనం పొరపాటుగా అనుకుంటూ ఉంటాం. సత్యానికి మించి ఏమీ ఉండదు. నిజానికి ఇది మనందరికీ చేదు మాత్ర. బైబిల్లో చూస్తే మా నీతి క్రియలనియు మురికి గుడ్డవలే నాయను అని ఉంది. ఎందుకంటే విశ్వాసంతో దేవునికి ప్రతిస్పందించడానికి మరియు ఆయనను మన రక్షకునిగా అనుమతించడానికి బదులుగా అవి మనల్ని తప్పుదారి పట్టించే ప్రేరణ నుండి వచ్చియున్నవి.
కయీను మతం మానవ సంతృప్తిపై ఆధారపడింది. ప్రభువు హేబెలును అతని అర్పణలను లక్ష్యపెట్టనని బైబిల్ చెప్తోంది. కానీ దేవుడు కయీను అతని అర్పణను లక్ష్యపెట్టలేదు. ఈ ఆమోదయోగ్యం కాని అర్పణ తరువాత అతడు తన హృదయం యొక్క నిజమైన స్వభావాన్ని వెల్లడించాడు. కథ ఎలా ముగుస్తుందో చెప్తాను, శ్రద్ధగా వినండి. మీరు ఆదికాండము అధ్యాయం నాలుగు మరియు పదహారవ వచనానికి తిరిగి వెళితే ఇలా రాయబడి ఉండడాన్ని చూస్తారు. అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి. క్రొత్త నిబంధనలో భవిష్యత్తులో ప్రజలు ప్రభువు ఎదుట నిలబడే ఒకరోజు రాబోతోందని తెలియజేయబడింది. మీకు తెలుసా, వారు తమ పనులన్నిటినీ గొప్పగా చెప్పుకుంటారు. కానీ ప్రభువు వారితో మీరెవరో నాకు తెలియదు, ఇక్కడి నుండి బయటకు పొండి అంటాడు. కయీను ఒకరోజు ప్రభువు ఎదుట నిలబడినప్పుడు అది అతను వింటాడు. అప్పుడు కయీను, నేను దీన్ని చేయలేదా, ఇది నేను తీసుకురాలేదా అంటాడు. ఏమీ కాదు. మరియు బైబిల్లోని దేవుని కుమారుడు అతనితో, నేను నిన్ను ఎరుగను, ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటాడు. మీ క్రియల ద్వారా మీరు దేవుని చేరుకోలేరు. మీరు కయీను విధానంలో దేవుని చేరుకోవడానికి ప్రయత్నించాలనుకుంటున్నారా? ఒకటి చెప్పనివ్వండి, అది మధ్యలోనే ఆగిపోయే ఒక ప్రయాణం. ఇది లక్ష్యానికి చేరకముందే ఆగిపోయే ప్రయాణం. అది నిన్ను దేవుని వద్దకు వెళ్లే మార్గం లేని చోట వదిలేస్తుంది. బైబిల్లో చూస్తే కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి అని ఉన్నది. క్రమానుగతంగా మీరు లేఖనాలను చదువుతున్నప్పుడు మీరు మరణం గురించి మరియు రెండు రకాల మరణం గురించి చదువుతారు. మొదటి మరణం ఉంది మరియు రెండవ మరణం కూడా ఉంది. మొట్టమొదటి మరణం, ప్రభువు మన జీవితకాలపు లోపు తిరిగి రాకపోతే మనం అందరం మరణిస్తాము. మొదటి మరణం మీ శరీరం నుండి మీ ఆత్మ వేరు చేయబడడం. బైబిల్లో చూస్తే మీ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము అని ఉన్నది. అంటే క్రైస్తవుడిగా చనిపోవడం అంటే అది. మీ ఆత్మ మీ శరీరాన్ని విడిచిపెట్టి దేవుని వద్దకు వెళుతుంది. కానీ రెండవ మరణం ఉంది. ఎప్పటికీ మరియు నిరంతరము వరకు దేవుని నుండి మీ ఆత్మ దూరము చేయబడడమే రెండవ మరణము. మొదటి మరణం క్రైస్తవునిగా మీరు దీని నుండి కోలుకోవచ్చు. కానీ రెండవ మరణం నుండి ఎవరూ కోలుకోలేరు. రెండవ మరణం అనేది మరలా తిరిగి ఎప్పటికీ వెళ్ళలేకుండా ప్రభువు యొక్క సన్నిధి నుండి బయటకు వెళ్ళిపోవుట. అంటే దేవుడు లేకుండా నరకంలో శాశ్వతత్వం గడపడం. మీరు కయీనును అనుసరిస్తే మీరు చివరికి అక్కడికే చేరుకుంటారు. నేనిప్పుడు మీకు మెరుగైన మార్గాన్ని సిఫార్సు చేయాలనుకుంటున్నాను. మీకోసం సిలువపై చెల్లించిన యేసుక్రీస్తు త్యాగాన్ని విశ్వాసం ద్వారా అంగీకరించడమే మంచి మార్గం.
ఈరోజు జీవిత మలుపు కార్యక్రమాన్ని చూసినందుకు ధన్యవాదాలు. మీరు మీ జీవితంలోని అడ్డంకులను అధిగమించి సరైన మార్గమును కనుగొని క్రీస్తు మరణించిన జీవిత ఫలితాలను మీరు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి జీవితం క్రీస్తును ప్రభువుగా మరియు రక్షకునిగా విశ్వసించడంతో ప్రారంభమవుతుంది. ఆయన వాక్యాన్ని తెలుసుకోవడం, విశ్వసించడంతో కొనసాగుతుంది. కాబట్టి మీరు క్రీస్తుపై మీ విశ్వాసాన్ని మునుపెన్నడూ ఉంచకపోతే, ఆయన ద్వారా మళ్లీ జన్మించినట్టయితే ఈ రోజే ఆయనపై విశ్వాసం ఉంచగల రోజు. మీరు ఈరోజు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్లయితే దయచేసి మీ నిర్ణయాన్ని విశ్వసనీయమైన పరిచర్య లేదా స్థానిక సంఘంలో ఇతర క్రైస్తవులతో పంచుకోండి. తద్వారా మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో వృద్ధి చెందగలరు. మీరు దేవునితో మీ నడకను ప్రారంభించినప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మరియు నేను మిమ్మల్ని తదుపరి జీవిత మలుపు కార్యక్రమంలో చూడాలని ఎదురుచూస్తున్నాను.